మమిత 2017లో మలయాళ చిత్రం సర్వోపరి పాలక్కారన్ ద్వారా సినీరంగంలోకి అడుగుపెట్టింది. Operation Java 2021, Kho Kho 2021, super Saranya 2022, Pranaya Vilasam 2023 వంటి చిత్రాలలో అల్ఫోన్సా, అంజు, సోనా, గోపిక పాత్రలతో ఆమె గుర్తింపు పొందింది. Kho Kho చిత్రంలో మమిత నటనకు కేరళ ఫిల్మ్ క్రిటిక్స్ అవార్డులో ఉత్తమ సహాయ నటి అవార్డు లభించింది. మమిత 2017లో మలయాళ చిత్రం సర్వోపరి పాలక్కారన్ ద్వారా సినీరంగంలోకి అడుగుపెట్టింది. Operation Java 2021, Kho Kho 2021, super Saranya 2022, Pranaya Vilasam 2023 వంటి చిత్రాలలో అల్ఫోన్సా, అంజు, సోనా, గోపిక పాత్రలతో ఆమె గుర్తింపు పొందింది. Kho Kho చిత్రంలో మమిత నటనకు కేరళ ఫిల్మ్ క్రిటిక్స్ అవార్డులో ఉత్తమ సహాయ నటి అవార్డు లభించింది. 2024లో విడుదలైన ప్రేమలు చిత్రం ఆమెకు భారీ విజయాన్ని తెచ్చిపెట్టింది. ఇది మలయాళ చిత్రసీమలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాలలో ఒకటిగా నిలిచింది. తెలుగులోనూ ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. దాంతో ఒక్కసారిగా ఈ చిన్నదాని క్రేజ్ డబుల్ అయింది. దీంతో ఆమెకు తెలుగు నిర్మాతల నుండి ఆఫర్లు వచ్చాయి. ఇప్పటికే ఈ చిన్నదానికి క్రేజీ ఆఫర్స్ వచ్చాయని తెలుస్తుంది. సాయి పల్లవి, నిత్యా మీనన్ తరహాలో బలమైన కథాపాత్రలు, మంచి స్క్రిప్ట్లతో తెలుగులో అడుగుపెట్టాలని భావిస్తోంది. ప్రస్తుతం ఆమె తమిళంలో తలపతి 69, విష్ణు విశాల్తో ఒక చిత్రం, ప్రదీప్ రంగనాథన్తో మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో ఒక చిత్రం, అథర్వాతో మరో చిత్రంలో నటిస్తోంది. సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. యువతలో విపరీతమైన క్రేజ్ సంపాదించింది. ఆమె స్టైల్, లుక్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది.